సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 42% బీసీ రిజర్వేషన్లు సాధించి తీరుతున్నాం. అందుకోసం భాజపా మెడలు కూడా వంచుతాం. బీసీలో ముస్లింలను కలిపి రిజర్వేషన్లు కల్పించడంపై ఆ పార్టీది తొండి వాదన. గుజరాత్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలోనూ ముస్లింలకు రిజర్వేషన్లు. ఆ విషయం అమిత్ షా కూడా చెప్పారు. అది తప్పైతే పార్టీ నుంచి ఆయన్ను బహిష్కరించండి. ఉపరాష్ట్రపతిగా దత్తాత్రేయకు అవకాశం ఇవ్వాలి. సో మొత్తంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భాజపా మెడలు వంచైనా తెలంగాణలో బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు సాధించి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. బీసీలో ముస్లింలను కలిపి రిజర్వేషన్ అమలు చేయటాన్ని అంగీకరించబోమన్న భాజపాది తొండి వాదనని కొట్టిపారేశారు. ఇక్కడ తన అధికార నివాసంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. బీసీ రిజర్వేషన్పై శాసనసభలో చర్చ జరిగినప్పుడు భాజపా ఎమ్మెల్యేలు మద్దతు పలికారు. కానీ ఆ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు మాత్రం అందులోంచి ముస్లింలను తొలగించారని వితండవాదం చేస్తున్నారు. ముస్లిం రిజర్వేషన్పై కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావులు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఆ పార్టీ అధికారంలో ఉన్న గుజరాత్, యూపీ, మహారాష్ట్రలో 40-50 ఏళ్ల నుంచి ముస్లిం రిజర్వేషన్లు అమలు అవుతూ ఉన్నాయి. హోంమంత్రి అమిత్ షా కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అది తప్పైతే ఆయనను భాజపా నుంచి బహిష్కరించండి లేదా సస్పెండ్ చేయండి. మోదీ పుట్టిన ప్రాతినిధ్యం వహిస్తున్న గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఆర్ఎస్ఎస్ పుట్టిన మహారాష్ట్రలో ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసిన తర్వాత తెలంగాణలో ఈ డిమాండ్ అయితే చేయండి. ఆ పార్టీకి ధైర్యం ఉంటే ఆ మూడు రాష్ట్రాల్లో ముస్లిం రిజర్వేషన్ రద్దు చేసి ఆ సీఎం రేవంత్ రెడ్డి సవాల్ అయితే విసిరారన్నమాట చేయాలని. సెప్టెంబర్ 30 లోపు అన్ని ఎన్నికల్లో కూడా ఎన్నికలు పూర్తి చేస్తామని చెప్పారు. అంటే సెప్టెంబర్ 30 లోపు తెలంగాణలో మొత్తం ఉన్న అన్ని ఎన్నికలు కూడా పూర్తి అయితే కాబోతున్నాయన్నమాట. ఇది మనకి సీఎం గారు చెప్పిన ఫైనల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి తాజా సమాచారం స్థానిక ఎన్నికలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.